ఏలూరు జిల్లాలో మార్చి పదిహేడు నిర్వహించే APPSC గ్రూప్ వన్ పరీక్షకు నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు మంది హాజరు కానున్నారని గ్రూప్ వన్ జిల్లా సమన్వయ అధికారిణి మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి తెలిపారు. శుక్రవారం కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో APPSC గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహిస్తున్న పరీక్షకు నియమించిన chief superintendent, liaison officers, route officers, సంబంధిత శాఖల అధికారులతో జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈ నెల పదిహేడున నిర్వహిస్తున్న APPSC గ్రూప్ వన్ పరీక్షకు జిల్లాలో నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు మంది అభ్యర్థులు హాజరవుతున్నట్లు తెలిపారు. ఈ పరీక్షల నిర్వహణకు ఐదు సెంటర్లు ఏర్పాటు చేశామని, ఈ ఐదు సెంటర్లకు ఐదుగురు లైజన్ ఆఫీసర్ నియమించామని చెప్పారు. ఈ పరీక్షలు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతాయని తెలిపారు. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు తమ హాల్ టికెట్, ఏదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డు ఒరిజినల్తో పాటు పరీక్షకు గంట ముందే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే కజావలి, డేమండ్ హెచ్ఓ డాక్టర్ శర్మిష్ట, APPSC సెక్షన్ ఆఫీసర్లు జి అశోక్, ఎం విజయ్ కుమార్, పరీక్ష చీఫ్ సూపరింటెండెంట్లు మరియు college principal K Venkateswararao, S Anuradha, A Sivakumar, K Sriramulu, A Padmavathi, collectorate A O Kasi Visweswararao, route ఆఫీసర్లు, సంబంధిత R T C, police, electrical, collectorate section సూపరింటెండెంట్లు పాల్గొన్నారు.
అడిగాం కదా, చాలాసార్లు అడిగాం.
చేస్తున్నారు. Up to nine thirty grace period ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ ఇస్తారు. So nine forty five one up to one thirty.
చేస్తారు, మీకు గ్రేస్ పీరియడ్స్తో కలిపి one forty five.
A P P S C group one examination ఈ మంత్ సెవెంటీన్త్న జరుగుతుంది, అంటే ఆదివారం. మనకి ఏలూరు జిల్లాలో ఐదు సెంటర్స్ గ్రూప్ వన్ స్క్రీనింగ్ టెస్ట్కి వెన్యూస్ ఇవ్వటం జరిగింది. ఈ ఐదు సెంటర్స్లో కూడా నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు మంది క్యాండిడేట్స్ ఈ ఎగ్జామినేషన్కి అటెండ్ అవుతున్నారు. దీనికి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా పూర్తి చేయటం జరిగింది. ఈ ఐదు సెంటర్స్కి సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్స్ని, లైజన్ ఆఫీసర్స్ని, రూట్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. లైజన్ ఆఫీసర్ కమ్ రూట్ ఆఫీసర్స్గా అందరినీ కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. సో ఈ సెంటర్స్కి సంబంధించి arrangements like venue arrangements, proper display, seating arrangement ఇవన్నీ కూడా చీఫ్ సూపరింటెండెంట్స్ అందరూ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అండ్ ఈ లైజన్ ఆఫీసర్స్ అందరూ కూడా ఎగ్జామినేషన్ పేపర్ వెన్యూకి ప్రాపర్గా రీచ్ అయ్యి proper venue code and along with that సెంటర్కి సంబంధించి బండిల్స్ మాత్రమే తీసుకువెళ్ళి ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత again they will hand over back this question papers and along with their O M R. ఇది క్వశ్చన్ పేపర్స్ అనేది క్యాండిడేట్స్ అనేది తీసుకువెళ్ళటం జరుగుతుంది. సో ఈ ఎగ్జామినేషన్ సంబంధించి మనకి రెండు పూట్ల కూడా ఎగ్జామినేషన్ జరుగు ఉంది. పూర్తిగా objective type, morning ten to twelve examination, afternoon session వచ్చేసి టూ టు ఫోర్. ప్రతి ఒక్కరు కూడా candidates one hour before allow చేస్తారు. అదర్ దాన్ Hall ticket, I D card and దానికి సంబంధించిన పెన్ ఇటువంటి తప్ప రిమైనింగ్ ఏవి కూడా అలో చేయడం జరగదు. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ మొబైల్ ఫోన్స్ కానీ ఇలాంటివి ఏమీ ఎగ్జామినేషన్ సెంటర్లోకి తీసుకురావడానికి వీల్లేదు. మరియు ఎక్కడైనా కూడా ఎటువంటి మాల్ ప్రాక్టీసెస్ కనుక చేసినట్లయితే ఇమీడియట్గా కూడా వాళ్ళందరి మీద కూడా కేసు బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఎటువంటి ఇన్సిడెన్సెస్ ఎటువంటి ఏమీ చేయకుండా ఎగ్జామినేషన్కి ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా టైమ్లీ ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యి మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా అధికారికంగా అయితే మేము పూర్తి చేయడం జరిగింది. ఈరోజు మీటింగ్ కూడా అందరికీ కూడా కన్వే చేయడం జరిగింది. APPSC నుంచి కోఆర్డినేషన్లో అన్ని చోట్ల కూడా ఇక్కడ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ముందుగా గనక ఎగ్జామినేషన్ సెంటర్కి వచ్చేసి మీ హాల్ టికెట్ వైజ్ మీరు గనక సెంటర్కి గనక వెళ్ళి ప్రాపర్ కోడింగ్ గనక చేసుకోగలిగితే ఎగ్జామినేషన్కి అందరూ కూడా రాయడానికి మరియు ఎక్కువ మంది అభ్యర్థులు ఇందులో అటెండ్ అయ్యి ఎగ్జామినేషన్కి అపేర్ అవుతారని చెప్పి అనుకుంటున్నాము. అండ్ డిస్ట్రిక్ట్ సంబంధించి ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్లో కలెక్టరేట్ నుంచి సూపరింటెండెంట్ అండ్ APPSC నుంచి ఒక స్టాఫ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒకరు అందరూ కూడా ఉండి ఈ కంట్రోల్ రూమ్ ద్వారా కూడా టైం టు టైం అనేది మానిటర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మెడికల్ క్యాంప్స్ కూడా అన్ని సెంటర్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా క్యాండిడేట్స్కి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా ఉండటానికి ఇమీడియట్గా కూడా మెడికల్ క్యాంప్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. సో మనకి ఈ జిల్లాలో గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ అనేది స్మూత్గా కండక్ట్ చేయడానికి ప్రాపర్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మేము కంప్లీట్ చేసాం.